Hi friends, welcome back to my channel. నేను మీ Ammulokesh. ముందుగా మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. అండ్ నేను సంక్రాంతి స్పెషల్గా ఏం చేశాను, ఎలా చేశానో కూడా చూడండి. నేను వడప్పలు ఇంకా మురుకులు చేశాను. మా సైడ్ అయితే వడప్పలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. సో పదండి ప్రాసెస్లోకి. నేనైతే వన్ కేజీ బియ్యం పిండి, నానబెట్టిన శనగపప్పు, అటు సైడ్ కరివేపాకు సన్నగా తరుగుకున్నాను, నువ్వులు జీలకర్ర ఒక దానిలో, పల్లీలు ఏంపి దాన్ని కచ్చాపచ్చా చేసి పెట్టుకున్నాను. ఇటు పక్కన జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు. ఇంకా మనం పిండిని ఎలా కలుపుతారు ఏంటని నేనైతే వన్ కేజీ కొలతలు చెప్తున్నాను. సో వన్ కేజీ కొలత ఇది. సో ఫస్ట్ పిండి వేసేసుకొని తర్వాత పల్లీలు కచ్చపచ్చ చేసుకున్న పల్లీలు, ఇంకా మనము నువ్వులు జీలకర్ర కలిపి పెట్టుకుంది అది, అండ్ కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకు, అండ్ దాంతోపాటు మనం ఆల్రెడీ నానబెట్టిన శనగపప్పు. శనగపప్పుని నానబెట్టాలి, అప్పుడే మంచిగా ఉంటుంది, లేకపోతే అంత ఫ్రై అవ్వదన్నమాట. సో అది వేసిన తర్వాత కారం, మీరు కారం ఎంత తింటారో అంత, ఉప్పు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి ఫస్ట్ మంచిగా కలపండి. కలిపిన తర్వాత వాటర్ వేయాలి. వాటర్ ముందు వేస్తే అన్నీ ఈక్వల్గా కలవవు. సో వేడి నీళ్ళు వేయాలి, మరీ వేడి నీళ్ళు కాదు, వామ్ వాటర్, కొంచెం వేడిగానే ఉండాలి. సో చూసి కలపండి, చేతులు కాలితే మెల్లిమెల్లిగా కొంచెం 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 వేసి కలుపుతూ ఉండండి. అన్నీ ఈవెన్గా కలిసిపోతాయి అనమాట. సో మెల్లిగా కలపండి, తొందర ఏమి ఉండదు, మొత్తం మన పిండి కలపడంలోనే ఉంటుంది. తర్వాత ప్రాసెస్ చాలా ఈజీ. మన తెలంగాణ స్టైల్ అయితే వడప్పలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇట్లా చేస్తే మాత్రం ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇక్కడ మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నాడు నాకు, ఎక్కిరిస్తున్నాడు, నేనేమో ఇరిటేషన్ చేస్తున్నా. నేను కలుపుతుంటే నీకు కలపడానికి రావట్లే, నేను కలుపుతా అని చెప్పి అంటూ, నేనేమో లేదు నేను కూడా కలుపుతా అని చెప్పి. సో ఫైనల్లీ అయితే మా హస్బెండ్ నా కోసం కలిపి పెట్టిండు. సో చూసారా, చాలా ఇరిటేట్ చేస్తాడు మధ్యలో. సో ఫైనల్లీ అయితే మన వడప్పలకి పిండి రెడీ అయిపోయింది. సో కొంచెం సేపు దాన్ని క్యాప్ పెట్టి కొద్దిసేపు వదిలేసాం, అది కొంచెం నానుతుంది. అది దాన్ని పక్కన పెట్టి నానబెట్టేద్దాం. సో ఇది వచ్చేసి నేను ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. సో మీరు కూడా ఏదైనా కవర్ ఉంటే తీసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. సో నేనైతే ఇట్లాంటి పూరి ప్రెస్ తీసుకున్నాను, ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పి. సో నేను ఫస్ట్ ప్లాస్టిక్ కవర్ నీట్గా కట్ చేసుకొని దానికి సైజ్కి తగ్గట్టు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పక్కన బెడ్షీట్ కానీ ఏదైనా దుప్పట్టా కానీ వేసుకోండి. వడప్పాలు ఒత్తి దానిపైన వేసి అవన్నీ అయిపోయిన తర్వాత ఫ్రై చేస్తూ నేను కొంచెం కొంచెం తీసుకొని రౌండ్స్ చేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఫస్ట్ రౌండ్స్ చేసేసుకున్నారనుకోని ఫాస్ట్ ఫాస్ట్గా మనం ప్రెస్ చేసి పక్కన వేయొచ్చు, అది అయిపోగానే ఈజీగా ఫ్రై చేయొచ్చు. ఫస్ట్ టూ హ్యాండ్స్కి ఆయిల్ పెట్టుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని అన్ని ముద్దలు చేసేసి ఒక దానిలో పెట్టేసి ఇంకా మనం ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ కవర్కి మంచిగా ఆయిల్ రుద్దండి. ఆయిల్ రుద్దితే అతుక్కోకుండా సాఫ్ట్గా సన్నగా వస్తాయి. మీరు అంటే లావుగా తింటారా సన్నగా తింటారా ఎట్లా తింటారో దాని తగ్గట్టు ప్రెస్ చేసుకొని, నేనైతే సన్నగా తింటాను, మరీ అంత సన్నగా కాదు లావు కాదు, మీడియం సైజులో అనమాట. అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యి టక్ టక్ అట్లా ఏమంటారు క్రిస్పీ సౌండ్ వచ్చేదాకా. సో చూసారా, నేనైతే అన్నీ ప్రెస్ చేసుకొని అన్నీ దుప్పట మీద ఒకటి వెనకాల ఒకటి నీట్గా వేసేసాను. ఫ్యాన్ అయితే ఆఫ్ చేశాను నేను.
సో నాకైతే ఒక్కదాన్ని చేసుకోవడమే చాలా ఇష్టం అబ్బా. నాకు ఎక్కువ మంది ఉంటే నాకు అంత డిస్టర్బ్ డిస్టర్బ్ ఉంటుంది. నేను ఒక్కదానైతే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను, ఈజీ ప్రాసెస్లో వెళ్ళిపోతాను నేను. ఇక్కడ కూడా నేను ఒక్కదాన్నే చేసిన అంటే అక్కడ మధ్యలో మా హస్బెండ్ హెల్ప్ చేసిండు, ఎక్కిరియడానికి వచ్చిండు ఎగ్జాక్ట్లీ అయితే. సో చూసారా, నేను ఆ వడప్పలు అయితే అయిపోయినాయి. ఇంకా నేను పక్కన కడాయి పెట్టుకొని కడాయిలో ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ వేసుకోండి. సారీ, ఇక్కడ అది పడిపోయింది. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క వడప్పలు దానిలో వేసేసుకోండి. వేయంగానే కలపకండి అబ్బా, కొంచెం అది ఆరెంజ్ కలర్ అయిపోయిన తర్వాత ఒకదాని మీద ఒకటి పడినా కూడా అవి అవే వేరు అయిపోతాయి. మీరు మరీ స్పూన్ వేసి ఇట్లా కదపకండి, విరిగిపోతే షేప్ కూడా అదైపోతే. కొంచెం ఈ కలర్ రెడ్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన వేసుకోండి. అది వేడి మీద కలర్ ఎట్లయినా మారుతుంది, అందుకే కొంచెం రెడ్ గోల్డెన్ కలర్ రాగానే తీసేయండి. సో ఇట్లా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చేసుకోండి. అట్లయితేనే మనకి కావాల్సిన టేస్ట్ వస్తుంది, కలర్ కూడా వస్తుంది. మరి మాడగొట్టేస్తే ఆ బయట తీసిన తర్వాత కూడా అది ఎక్కువ మాడిపోతుంది, కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది, చేదుగా అనిపిస్తుంది. సో మెల్లిమెల్లిగా చేయండి. మన తెలంగాణ వాళ్ళైతే ఇంకా సంక్రాంతి, దసరా, బోనాల పండుగ ఇట్లా ఏ పండుగకైనా మన ఇంట్లో పక్కా ఉండాల్సింది ఏంటి అంటే వడప్పలు. మేమైతే వడప్పలు అంటాం, చాలామంది అయితే అప్పాలు అంటారు. అప్పాలు మురుకులు అయితే మస్ట్ అండ్ should అనమాట కదా. చిన్నప్పుడైతే మా మమ్మీ ఫ్రై చేసిస్తుండే, నేను రౌండ్లు చేసి నేను ప్రెస్ చేసి ఇస్తుండే అనమాట. మా అమ్మమ్మ ఏమో పిండి కలిపి ముందే రెడీ చేసి పెట్టేస్తుంది అనమాట. సో రౌండ్లు చేసి అప్పాలు ఒత్తడం, ఫ్రై చేయడం మా మమ్మీది. మా హస్బెండ్ని అడిగితే మా హస్బెండ్ ఏమంటుండు తెలుసా, నేను కష్టపడి చేస్తున్నా ఏమైనా హెల్ప్ చేయొచ్చు కదా అంటే, నేను హెల్ప్ చేస్తాను కదా, కష్టపడి తినడమే పెద్ద హెల్ప్ అంట ఆయనకి. మీరు చెప్పండి అబ్బా, కష్టపడి కుక్ చేయడం గొప్పనా, కష్టపడి తినడం గొప్పనా? నా వరకైతే కష్టపడి చేయడమే. అండ్ నేను ఇది చాలా ఇష్టంగా చేస్తాను, ఎందుకంటే మా బాబుకి చాలా ఇష్టం, మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం. సో నేను ప్రేమతో చేసిన, కష్టంతో అయితే కాదు. సో చూసారా, ఒకదాని తర్వాత ఒకటి సేమ్ యాజ్ యూజువల్గా వడప్పలన్నీ నీట్గా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకొని చూసారా ఎంత బాగుంది కదా. ఇది క్రిస్పీగా వచ్చాయా, మెత్తగా వచ్చాయా, అసలు టేస్ట్ ఎలా ఉంది ఏంది అనేది కూడా మొత్తం కావాలి అంటే ఇక్కడ వడప్పలు అయిపోయాయి. నెక్స్ట్ మనకి ఇంకేముంది, మురుకులు. సో మురుకులు వడప్పలు టేస్ట్ ఎలా ఉంది, క్రిస్పీగా వచ్చినాయా లేవా ఏంటి అనేది లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చెప్తాను. చూడడానికి మాత్రం క్రిస్పీ క్రిస్పీగా సూపర్ అనిపిస్తున్నాయి అబ్బా. మన కరకరలాడే మురుకులు ఎలా చేశాను, ఏమేం కలిపాను, అసలు ఏంటి ఎలా చేశాను, మొత్తం టేస్ట్ ఎలా ఉంది ఏంది మొత్తం కూడా చూసేసాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. సో యాజ్ యూజువల్గా వన్ కేజీ బియ్యం పిండి తీసుకున్నాను, ఓమ తీసుకున్నాను, అండ్ ఇటు వచ్చేసి నువ్వులు. మా దగ్గర అయితే తెల్ల నువ్వులు ఎక్కువ దొరుకుతాయి, సో నేను అదే తీసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్, ఉప్పు, పసుపు, కారం అండ్ జీలకర్ర కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనం అయితే మొత్తం తెలంగాణ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి చూసేయండి. సో ఫస్ట్ బియ్యం పిండి తీసుకోండి. యాజ్ యూజువల్గా సేమ్ మొత్తం బియ్యం పిండి ఒక దానిలోకి తీసేసుకొని దానిలోనే మనము నువ్వులు తీసుకున్నాం కదా, నువ్వులు తర్వాత ఓమా కొంచెం నులిమి వేయండి. అది ఎందుకో ఏమంటారు నాకు తెలియదు, కానీ నులిమి వేయాలి. అండ్ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అండ్ కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టు కారం ఎక్కువ తింటే కారం ఎక్కువ వేసుకోండి. అండ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఫస్ట్ వడప్పలకి ఎలా కలిపామో ఇది కూడా అట్లనే మొత్తం ఈవెన్గా కలిసిపోయేలాగా నీట్గా కలుపుకోండి. ఎక్కడ లమ్స్ లేకుండా మొత్తం మనం వేసిన స్పైసెస్ అన్నీ వచ్చేలాగా. నేను ఇక్కడ వేడి నూనె వేసాను, మీరు బటర్ కూడా యూస్ చేయొచ్చు. నేనైతే ఎవ్రీ టైం వేడి నూనెనే వేస్తాను. అబ్బా నాకు ఎందుకో బటర్ వేయబుద్ధి అవ్వదు, అందరి దగ్గర కూడా అవైలబుల్ ఉండదు కదా. సో నేనైతే ఎక్కువ వరకు వేడి వేడి నూనె వేస్తాను. అయిన తర్వాత వేస్తాను. తర్వాత నేను ఇదంతా కలిపేసిన తర్వాత ఆయిల్ వేసి కలిపేసిన తర్వాత మళ్ళీ వేడి వాటర్ తీసుకొని వేసి మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా పిండి కలుపుతూ ఫైనల్లీ అయితే పిండి ఇలా అయింది. అండ్ పిండి కొంచెం మెత్తగా కాదు, కొంచెం లావు కాదు, నార్మల్గా నానబెట్టండి, కలపండి. చూసారా ఇట్లా. ఎందుకంటే మనం మురుకులు చేసేటప్పుడు మళ్ళీ కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుంటూ అది కొంచెం జారు జారులు అయిన తర్వాత వేస్తే తొందరగా మురుకులు అనేవి క్రిస్పీగా వస్తాయి, ఎక్కడ అతుక్కోకుండా నీట్గా విరగకుండా వస్తాయి అన్నమాట. సో నేనైతే ఇక్కడ కాయిన్స్ చూసారా, నా దగ్గర అయితే ఫైనల్లీ ఈ కాయిన్స్ ఏం మిగిలినాయి. సో నేను ఎవ్రీ ఇయర్ ఈ కాయిన్తోనే చేస్తానన్నమాట. సో అట్లా చేస్తేనే నాకు చాలా ఇష్టం. మీకు ఏ దానిలో కావాలంటే దానిలో కూడా చేసుకోవచ్చు. సో మనం తీసుకున్న కాయిన్కి ఆయిల్ రుద్దండి. అండ్ మనం వేసే మురుకుల పీట ఉంటుంది కదా, దానికి కూడా ఆయిల్ రుద్దితే పిండి అనేది అతుక్కోకుండా తొందరగా పడిపోతుంది అనమాట. సో అయితే నేను అన్నిటికీ ఆయిల్ రుద్దుతాను. ఫస్ట్ వాష్ చేసుకొని నీట్గా తుడుచుకొని, వాటర్ లేకుండా తుడుచుకొని ఆయిల్ మంచిగా పెట్టండి. ఆయిల్ పెట్టిన తర్వాత చూసారా ఇక్కడ నేను చూపించినట్టుగా పిండి కొద్ది కొద్దిగా తీసుకొని వేడి నీళ్ళు కొంచెం పక్కకు పెట్టుకోండి. వేడి నీళ్ళు వేసుకొని దాన్ని కొంచెం మెత్తగా చేసుకోండి, చూపించిన ఇట్లా వేసుకొని దానిలో మెల్లిమెల్లిగా పీటలో వేసేసుకోండి. అది ఎంత నిండు వరకు అవుతుందో అంత నిండు వరకు వేసేసుకొని సేమ్ యాజ్ యూజువల్ క్యాప్ పెట్టేసి చూడండి. క్యాప్ తొందరగా పడిపోతుంది అనమాట, అంటే క్యాప్ తొందరగా ఫిట్ అవుతుంది కూడా. సో చూసారా ఆయిల్ వేడిగా అయిందా లేదా అని చెప్పి నేను ఇక్కడ చూసాను కొంచెం వేసి. సో ఆయిల్ అయితే చాలా వేడిగా అయింది. సో చూసారా ఒక్కొక్క మురుకు మెల్లిమెల్లిగా రౌండ్ ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో వేసుకోవచ్చు. నేనైతే సన్నవి అయితే బాగా ఇష్టం నాకు, లావుగా మురుకులు ఉంటే నాకు నచ్చవు, సన్నగా కారపూసలాగా ఉంటేనే చాలా ఇష్టం నాకు. సో మనం వేసినప్పుడు ఎంత ఆయిల్ బబుల్స్ వచ్చినాయో చూసారు కదా, ఆయిల్ బబుల్స్ మొత్తం తగ్గే వరకు ఆగాలి. అది కొంచెం తగ్గిన తర్వాత టర్న్ చేసుకోవాలి ఆరెంజ్ కలర్లోకి. ఆ టర్న్ చేసుకున్న తర్వాత మెల్లిమెల్లిగా బబుల్స్ అనేవి ఆగిపోతాయి. బబుల్స్ ఆగిపోగానే మనం మురుకులు తీసేసుకోవాలంటే అప్పటికి మన మురుకులు లోపల దాకా ఫ్రై అయిపోయినట్టు. కొంతమంది బబుల్స్ అయిపోయినా కూడా వదిలేస్తారు కదా, మాడిపోతుంది అబ్బా, టేస్ట్ మొత్తం చేదు చేదు ఉంటుంది. సో ఇక్కడ మాత్రం చూసుకుంటా చేసుకుంటా అయిపోతుంది. పిండి కలపడం చాలా, అంటే పిండి కలపడంలోనే ఎక్కువ ఉంటుంది. ఇంకా పిండి కలిపేసిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయి ఉంటుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా మనం అవేర్గా ఉండి చేసేసుకుంటే మురుకులు కూడా చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి. మా మమ్మీ వాళ్ళు అయితే ఎప్పుడు ఇట్లనే చేస్తారు. నాకు ఎందుకు అబ్బా లావు మురుకులు తిన్నా కూడా తిన్నట్టు అనిపించదు, ఇవి అయితే వేసుకొని తింటే స్వర్గం కనిపిస్తుంది నాకు మాత్రం. నాకు చాలా అంటే చాలా ఇష్టము వడప్పలు మురుకులు.
అప్పుడంటే మమ్మీ ఉంటుండే, మమ్మీ హెల్ప్ చేస్తుండే. ఇప్పుడైతే ఇంకా నేను ఒక్కదాన్నే కదా, అప్పుడప్పుడు ఇక గుర్తొస్తూ ఉంటుంది. ఫెస్టివల్ వచ్చినప్పుడు ఇంకా బయట దేశంలో ఉన్న వాళ్ళకైతే చాలా బాధ అనిపిస్తుంది. పండుగకి అందరినీ మిస్ అయిపోతాం మనం. అదేదో ఇంకా అబ్రాడ్లో ఉన్న వాళ్ళందరి లైఫ్స్ అట్లనే. పండుగ వచ్చిందంటే మాత్రం ప్రతి ఒక్కరు బాధపడతారు. ఇంకా నేను కూడా బాధపడతాను, కానీ కొంచెం నా బాధ తక్కువ చేసుకోవడానికి నేను ఇట్లా పిండి వంటలు చేసుకుంటాను మా మమ్మీ స్టైల్లో. సో కొంచెం అయితే కంఫర్ట్ ఫీల్ అనిపిస్తుంది నాకు. సో చూసారు, యాజ్ యూజువల్గా అన్నీ మెల్లి మెల్లిగా చూసారా, పిండి కూడా ఎక్కడ ఆగకుండా తొందర తొందరగా పడిపోతుంది అనమాట. ఇబ్బంది అస్సలు ఉండదు. సో చూసి నేను చెప్పిన టిప్స్ ప్రకారం చేస్తే మాత్రం చాలా తొందరగా అయిపోతుంది, అసలు బటర్ అవసరమే ఉండదు. అండ్ నేను ఓన్లీ మాటలే చెప్తున్నానా, టేస్ట్ ఎట్లుంది, క్రిస్పీగా ఉందా లేదా అనేది కూడా లాస్ట్ వరకు మీరు వేచి చూడండి. సో కొంచెం ఆరెంజ్ చూసారు, బబుల్స్ ఆగిపోయినాయి. బబుల్స్ ఆగిపోగానే మనం తీసేసుకొని పక్కన బగోన్లో వేసేసుకుంటే అయిపోతుంది. చూసారా, ఇట్లా నేనైతే చాలా తొందరగా చేసేసుకుంటా, నాకు పెద్దగా ఇబ్బంది ఏం అనిపించదు. నేను ఒక్కదాన్నే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటా. అప్పుడు మా మమ్మీకి నేను హెల్ప్ చేస్తుండే, ఇప్పుడు నాకు నేనే హెల్ప్ చేసుకుంటున్నాను అనమాట. నాకు ఎవరు లేకపోతేనే హ్యాపీగా అనిపిస్తుంది. అంటే నేను ఒక్కదాన్ని చేసుకుంటేనే తొందరగా అయిపోతుంది, ఎక్కువ మంది ఉంటే నాకు కాన్సన్ట్రేషన్ ఉండదు. సో ఇలా అయితే నేను పిండి కలిపేసుకున్నాను అనుకోండి, నాకు తొందర తొందరగా అయిపోతుంది, అంత పెద్ద ప్రాసెస్ అయితే అనిపించదు. సో చూసారా, ఫాస్ట్ ఫాస్ట్గా పడిపోతున్నాయి. ఏ షేప్లో అంటే ఆ షేప్లో. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మన తెలంగాణ వాళ్ళకైతే మురుకులు అంటే చాలా పిచ్చి. ఇంకా వేడివేడి చాయ్లో వేసుకొని తినడం తినడం అంటే ఇంకా ఇంకా పిచ్చి అబ్బా నాకైతే. మనము ఈ టేస్ట్ అసలు ఇది ఏంటి ఎట్లున్నది కూడా మనం లాస్ట్లో నేను ఏ కాంబినేషన్తో తిన్నాను, మీకు ఆ కాంబినేషన్ నచ్చిందా లేదా కూడా చెప్పండి. నాకైతే చాలా మజా వచ్చింది నాకు ఈసారి. ఇంకా ఇది ఫస్ట్ టైం కదా యూట్యూబ్లో వీడియో పెట్టడం అయితే ఇదే ఫస్ట్ టైం. సో ఇంకా నేను ఈ మురుకులు ఇక్కడ లాస్ట్ వాయ్ అన్నమాట. ఇది అయిపోయేలోపు నేను ఇక్కడ పక్కన చాయ్కి కూడా రెడీ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా కాంబినేషన్ చాయ్లోనే సూపర్ ఉంటుంది. మన తెలంగాణ వాళ్ళకైతే ఈ కాంబినేషన్ పిచ్చి, నాకు ఇంకా పిచ్చి. సో చూసారా, పాలు వేసేసి మంచిగా, ఇక్కడైతే బ్రౌన్ షుగరే ఎక్కువ దొరుకుతుంది అబ్బా మాకు మన టాన్జానియాలో. సో దారుసలాంలో అయితే ఎక్కువ బ్రౌన్ షుగర్. సో షుగర్ వేసేసి చాక్పత్తి వేసేసి, త్రీ రోజెస్ చాక్పత్తి నేను వాడేది. చాక్పత్తి వేసేసే లోపు అది కొంచెం మసలుతున్న టైంలో నేను ఇటు పక్కన వచ్చే లోపు మురుకులు కూడా అయిపోయినాయి అనమాట. సో కంప్లీట్ చాలా తొందరగా అయిపోయింది. లైక్ నాకు వన్ అవర్ పట్టింది. చెప్పాను కదా మనం టిప్స్ పాటిస్తే ఈజీగా అయిపోతుంది. చూసారా ఎంత బాగా అనిపిస్తుందో. నాకైతే డే మొత్తం ఇది పెట్టినా నేను ఇదే తింటా, అన్నం లేకపోయినా సరే. చాయ్ మురుకులు, చాయ్ వడప్పలు, చాయ్ చపాతీ ఇట్లా ఇస్తే చాలు. ఇంకా చూసారా మన చాయ్ కూడా రెడీ అయిపోయింది. మస్లీ మస్లీ. ఎంతమందికి అంటే మమ్మీ వాళ్ళు చెప్తారు కదా చాయ్ దగ్గర ఉండు పొంగకుండా చూడు అన్నప్పుడు నేను అది పొంగాలి అని చెప్పి ఫాస్ట్గా పెడతా. మళ్ళీ అది పొంగుతున్నప్పుడు తక్కువ చేసేస్తాను, మళ్ళీ హై చేసేస్తాను, మళ్ళీ తక్కువ చేసేసుకుంటా. ఇట్లా మీరు కూడా ఎప్పుడైనా చేస్తారా చిన్నప్పుడు? నేనైతే ఫుల్ చేస్తుండే అబ్బా, మమ్మీతో తిట్లు కూడా పడుతుండే. ఇంకా ఫైనల్లీ చూసారా మన అప్పాలు, వడప్పాలు, ఇంకా మురుకులు రెడీ. వేడి వేడి చాయ్లో స్వర్గం అనిపిస్తుంది అబ్బా నిజంగా. చూసారా, స్మెల్కి అయితే నాకు చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ సౌండ్ వినండి, అది ఎట్లా వచ్చింది ఏంటి అనేది మీరే చెప్తారు. చూసారా సౌండ్స్ ఎలా క్రిస్పీ క్రిస్పీగా సౌండ్స్ వస్తాయి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది అబ్బా. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe, notifications on చేసి. Thank you so much.